ఈరోజు మన రంపచోడవరం పరిధిలో ఉన్నటువంటి గంగవరం మండలంలో పిడతమావిడి గ్రామంలో మన తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినటువంటి రెడ్డి వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తి, కొండరెడ్డి కులానికి చెందినటువంటి ఒక పీవీటీజీ కులస్తుడు. ఆయన మీద
నేనైతే ఏం అనలేదండి. నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను వాస్తవంగా.
మన గంగవరం మండలానికి చెందినటువంటి వైఎస్ఆర్సిపి మండల అధ్యక్షులు యజ్జా వెంకటేశ్వరరావు అనే వ్యక్తి చాలా కిరాతకంగా, చాలా దారుణంగా వ్యక్తిపై దాడి చేయించినటువంటి ఘటన ఈ రోజు మధ్యాహ్నం 1:02 ఆ సమయంలో జరగడం జరిగింది.
ఎందుకంటే మన ఎస్ఐ వెంకటేశ్వర సార్ ఏమన్నారంటే, మన ఒక ఆయన ఉన్నారండి, మన వ్యక్తి. మొన్న ఏం జరిగిందంటే పంచాయతీకి పిలిచి ఆయన కొట్టేశారండి వెంకటేశ్వరరావు ఇంటికాడ. కొట్టేస్తే ఆయన్ని కేసు కట్టించామండి. కేసు కట్టిస్తే ఫోటోలు తీసుకురమ్మన్నారు. ఆ ఫోటోలు తీసుకురమ్మన్నారని చెప్పి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మన స్టేషన్ కదా స్టేషన్కి పిలిచారు.
పాపం ఆ వ్యక్తి తన పని మీద తాను చేసుకుంటూ రోడ్డు మీద వెళ్తా ఉంటే పిలిచి మరీ మీరు గ్రామంలో మేమే పెద్దవాళ్ళం, మేము చెప్పినట్టుగా మీరు చేయాలి, మీరెంత వాళ్ళు అని చెప్పి ఆ వ్యక్తిని బెదిరించి ఆయనతో పాటు ఉన్నటువంటి మిగతా నలుగురితో కలిసి కత్తితో దాడి చేయడం వల్ల ఈ రోజు ఆ వ్యక్తికి మొత్తం బాడీ అంతా కూడా ఫ్రాక్చర్ అవ్వడం జరిగింది.
వెళ్ళి మనం ఫోటోలు ఇద్దాము అన్నానండి. ఈలోపు అల్లుడు ఫోన్ చేసి నేను వచ్చేస్తున్నాను, ఈలోపు నువ్వు భోజనం చేసి అన్నారండి. భోజనం చేసి ఇంటికి వెళ్తున్నాను పిలిచారండి. పిలిచి ఇలాగ ఇది ప్రస్తావన ఏంటంటే కనుక నువ్వు పంచాయతీ ఎలక్షన్ ఉండకూడదు, నువ్వు ఊళ్ళో ఏమేం చేస్తున్నావు నాకు తెలుసు, అది ఇది అని చెప్పేసి మేమేం చేస్తున్నామమ్మా, పెన్షన్ల కోసం తిరుగుతున్నాము, పెన్షన్లు రాని వాళ్ళకి పెన్షన్లు ఇప్పిస్తాము, పెన్షన్ కార్యక్రమం పాల్గొంటున్నాం.
ఆయనకి కత్తితో దాడి చేసిన ప్రాంతంలో ఒక 4 స్టిచెస్ కూడా పడ్డాయి. అదే విధంగా బాడీ అంతా కూడా దెబ్బలతో ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు మేము స్వయంగా చూడడం జరిగింది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అంటే, మేము ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంన్నర అవుతున్నా సరే దాదాపుగా మా ఏజెన్సీ ప్రాంతంలో ఇదే ప్రతి మండలంలో కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి.
లేదు నువ్వు ఫోటోలు అన్నీ తీసుకుంటున్నావు, నువ్వు గొప్పడు అంత గొప్పడు, నాకు రాజకీయం అంత తెలుసు నీకు చేయకు అని చెప్పేసి చేశారండి.
మేము మా కార్యకర్తకు ఒకటే చెప్పుకుంటా వస్తా ఉన్నాం, మన నాయకుడు చాలా
చేసేసి అయితే నేను వెంటనే సైడ్కి వచ్చానండి. ఇది ఇంబ్యాలెన్స్ అయింది.
జెన్యున్ అయిన మనిషి, ఒక పార్టీ సిద్ధాంతాలు కలిగినటువంటి వ్యక్తి. ఎవరో ఏదో చేశారు, మన కుట్రలు కుతంత్రాలు చేసి వాళ్ళలాగే మనం బిహేవ్ చేద్దాం, గత ప్రభుత్వంలో ఎట్లా బిహేవ్ చేశారు అట్లాగే మనం ఉందాం అనేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకుడు కాదు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒకటే చెప్తా ఉన్నారు, మీరు సహనం పాటించండి, ఎవరో సైకో పాలన చేసినట్టు మీరు అట్లా చేయొద్దని ఏదైతే మార్గంలో మాకు చెప్పారో అదే విధంగా మేము వెళ్తా ఉన్నాం. అయినప్పటికీ ఈ రోజు కూడా చాలా మంది వైసీపీ కార్యకర్తలు మా కార్యకర్తలను చాలా రకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు, ప్రతి విషయంలో అడ్డుగా వెళ్తా ఉన్నారు. అయినా సరే మేము పట్టించుకోకుండా మా పని మేము చేసుకుంటూ మేము చేసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నా సరే అడ్డుపడతానే ఉన్నారు. ఈ యజ్జా వెంకటేశ్వర్ అనేటువంటి వ్యక్తి గత వైసీపీ ప్రభుత్వంలో సొసైటీ నుంచి 5 కోట్ల రూపాయలు స్కామ్ చేసి ఈ రోజు దర్జాగా గ్రామాల్లో తిరుగుతా ఉన్నాడు. ఎంత దారుణమైన పరిస్థితులు ఇక్కడ మా ఏజెన్సీలు నెలకొన్నాయి అన్నది మీరే గ్రహించారు ఒకసారి. ఇదంతా ఎందుకు జరుగుతుంది, మీ ఏజెన్సీలోనే ఇట్లా ఎందుకు జరుగుతుంది అంటే దానికి ఒక కారణం ఉంది. Door delivery Ananthababu.